భారత యువ సంచలనం మన 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ మరొకసారి అంతర్జాతీయ వేదికపై తన సత్తా చాటేందుకు సిద్ధమయ్యాడు. ఇటీవలే అండర్-19 జట్టు తరఫున అద్భుత ప్రదర్శన చేసిన వైభవ్ ఇప్పుడు ఇంగ్లాండ్తో వారి గడ్డపైనే తలపడేందుకు ఉత్సాహంగానే ఉన్నాడు. రేపటి నుంచి అంటే శుక్రవారం జూన్ 27 నుంచి హోవ్ లో జరగనున్న అండర్-19 వన్డే మ్యాచ్లో ఇంగ్లాండ్ను ఢీకొట్టే భారత జట్టులో వైభవ్ కీలక ఆటగాడిగా బరిలోకి దిగుతున్నాడు. గతంలో ఆడిన 3 అండర్-19 వన్డే మ్యాచ్లలో వైభవ్ సూర్యవంశీ మొత్తం 77 పరుగులు సాధించాడు. ఇందులో 5 భారీ సిక్సర్లు, 9 4'లు ఉండటం అతని దూకుడైన బ్యాటింగ్ శైలికి నిదర్శనం. ఈ ప్రదర్శనతోనే సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించిన వైభవ్ ఇంగ్లాండ్ పర్యటనకు ఎంపికయ్యాడు. ముఖ్యంగా అతను ఐపీఎల్ 2025 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడి అతి పిన్న వయసులో సెంచరీ సాధించిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు కదా. అయితే ఈ ఐపీఎల్ సీజన్ మొత్తంలో 252 పరుగులు చేసి అద్భుతమైన ఫామ్ను అందుకున్నాడు. అయితే భారత అండర్-19 జట్టు ఇంగ్లాండ్తో 5 టెస్ట్ 5 వన్డేల సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్ను హోవ్లో కౌంటీ గ్రౌండ్లో ఆడనుంది. ఈ మైదానంలో భారత సీనియర్ జట్టుకు మెరుగైన రికార్డు లేదు. 1999 ప్రపంచ కప్లో ఇక్కడ ఆడిన ఏకైక మ్యాచ్లో భారత్ ఓటమిని చవిచూసింది. ఇప్పుడు యువ భారత జట్టు ఈ మైదానంలో గెలిచి కొత్త చరిత్ర సృష్టించాలని చూస్తోంది. అయితే ఒకవేళ గనక ఈ మ్యాచ్లో గెలుపును సాధిస్తే వైభవ్ సూర్యవంశీ పైనే ప్రత్యేకమైన దృష్టి కలుగుతుందని మనందరికీ అర్థమవుతుంది. అయితే ఒకవేళ కనుక ఈ మ్యాచ్ గెలిస్తే ఒకప్పటి సచిన్ అలాగే ఇంకా దిగ్గజ ఆటగాళ్ల రికార్డును బద్దలు కొట్టినట్టే.